హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హైడ్రా కూల్చివేతలు, సిఎస్ కీలక సమావేశం. వైసీపీకి బిగ్ షాక్, ఇద్దరు ఎంపీల రాజీనామా. రేపు బాలకృష్ణ నరసింహనాయుడు రీ రిలీజ్. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడితే చర్యలు తప్పవు, సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. గంటకు 234 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లిన హీరో అజిత్, సోషల్ మీడియాలో వీడియో వైరల్. మైదుకూరు ఎర్ర చెరువును పరిశీలించిన టీడీపీ నాయకులు. KGF 2 record బద్దలు కొట్టిన శ్రద్ధా కపూర్ స్త్రీ 2 మూవీ. కిరాణా దుకాణంలో అక్రమంగా మద్యం, గుట్కా విక్రయం. తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో సిఎస్ శాంతికుమార్ కీలక సమావేశం నిర్వహించారు. హైడ్రా, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ, నీటిపారుదల శాఖ అధికారులతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి కలెక్టర్లతో భేటీ అయ్యారు. న్యాయపరమైన సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. కాగా నిబంధనల ప్రకారమే ముందుకెళ్లాలని హైడ్రాను హైకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా వైసీపీకి ఇద్దరు ఎంపీలు గుడ్ బై చెప్పారు. ఏకకాలంలో పదవికి, పార్టీకి ఎంపీలు దేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు రాజీనామా చేశారు. ఇద్దరు తమ రాజీనామా పత్రాలను రాజ్యసభ చైర్మన్ జగదీప్ జన్ఖాడ్ కు సమర్పించారు. త్వరలోనే వీరు టీడీపీలో చేరుతున్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ లో ప్రస్తుతం రీ రిలీజ్ల ట్రెండ్ బాగా నడుస్తోంది. స్టార్ హీరోలకు సంబంధించిన సినిమాలను 4K టెక్నాలజీలో విడుదల చేస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్ బ్లాక్ బస్టర్ చిత్రాలలో ఒకటైన నరసింహనాయుడు సినిమాను రీ రిలీజ్ చేయడానికి నందమూరి ఫ్యాన్స్ రెడీ అయ్యారు. బాలయ్య 50 ఏళ్ల సినీ ప్రస్థానం పూర్తయిన సందర్భంగా ఈ సినిమాను విడుదల చేస్తున్నారు. 2001లో విడుదలైన ఈ చిత్రానికి బి గోపాల్ దర్శకత్వం వహించారు. హైడ్రా పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న అధికారులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టి వార్నింగ్ ఇచ్చారు. గురువారం ఆయన మాట్లాడుతూ హైడ్రా పేరుతో కొంతమంది అధికారులు సామాన్యులను బెదిరింపులకు గురి చేస్తున్నట్లుగా ఫిర్యాదు అందుతున్నాయన్నారు. మున్సిపల్ రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా తన దృష్టికి వచ్చిందన్నారు. గతంలో ఇచ్చిన నోటీసులను అడ్డం పెట్టుకుని బెదిరించినట్లుగా తెలుస్తుందన్నారు. అలాంటి వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అమాయకులను బయటపెట్టి డబ్బులు వసూలు చేస్తే ఊరుకునేది లేదన్నారు. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడే వారిపై ప్రత్యేక దృష్టి సారించాలని ఏసీబీ విజిలెన్స్ కు ఆదేశాలు జారీ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Car racing పై తనకున్న మక్కువను హీరో అజిత్ మరోసారి చాటుకున్నాడు. తన ఆడి కారులో కళ్ళు చెదిరే వేగంతో దూసుకెళ్లాడు. ఏకంగా గంటకు 234 కిలోమీటర్ల వేగంతో అజిత్ కారు నడుపుతున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోను అజిత్ అభిమానులు షేర్ చేసుకుంటూ ఎన్న స్పీడ్ తలా అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ సంఘటన ఎక్కడ జరిగింది, అంత స్పీడ్తో అజిత్ కారు ఎక్కడ నడపాడనే వివరాలు తెలియరాలేదు. అయితే ఈ సంఘటన తప్పకుండా విదేశాల్లోనే జరిగి ఉంటుందని అభిమానులు చెబుతున్నారు. మైదుకూరు మండల పరిధిలోని ఎర్ర చెరువును టీడీపీ మండల అధ్యక్షుడు దాసరిబాబు గురువారం పరిశీలించారు. ఇటీవల రైతుల కోరిక మేరకు మైదుకూరు ఎర్ర చెరువు పుట్ట సుధాకర్ యాదవ్ నీటిని విడుదల చేయడం జరిగింది. దీంతో రైతులకు సాగునీరు అందించేందుకు ఇవాళ నీటిని విడుదల చేశారు. బాలీవుడ్ యాక్టర్లు శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావు కాంబోలో వచ్చిన సీక్వెల్ ప్రాజెక్ట్ స్త్రీ 2 అమర్ కౌశిక్ దర్శకత్వంలో హారర్ కామెడీ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ చిత్రం ఓపెనింగ్ డే నుంచి వసూలు విషయంలో టాక్ ఆఫ్ the industry నిలుస్తోంది. ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అయిన స్త్రీ 2 ఇప్పటికే ఓపెనింగ్ డేనా ఫైటర్ కల్కి 2898 వసూళ్లను అధిగమించడంతో పాటు ఈ ఏడాది హిందీ సినిమాల్లో బిగ్గెస్ట్ ఓపెనర్ గా నిలిచింది. తాజాగా మరో అరుదైన ఫిట్ ను నమోదు చేసింది. ఈ movie KGF 2 life time Hindi version collection ను అధిగమించింది. KGF 2 Hindi version 435 కోట్లు గ్రాస్ కాగా స్త్రీ 2 ఇండియన్ వైడ్ గా 442 కోట్లు వసూలు రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది. గద్వాల నియోజకవర్గం మల్దకల్ మండలం ఎల్కూరు గ్రామంలో అనిత టిఫిన్ సెంటర్ ఎదురుగా రాజు అనే వ్యక్తి కిరాణం షాప్ ఉంది. అయితే ఈ షాప్లో అక్రమంగా మధ్యాహ్నం గుట్కాతో పాటు తంబాకు అలాగే పెట్రోల్ విక్రయిస్తున్నాడు. షాపు యాజమానికి అబ్కారీ డిపార్ట్మెంట్ నుండి కానీ సివిల్ డిపార్ట్మెంట్ నుండి కానీ ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా విక్రయిస్తున్నాడు. ఇలా అక్రమంగా వీటిని అమ్మడం వల్ల ప్రజల ఆరోగ్యాలు పాడవడమే కాక అనేకమైన క్యాన్సర్ వ్యాధులకు గురికాక తప్పదని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ అక్రమ విక్రయాలను అరికట్టి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. టెలికాం రంగంలో గత 8 ఏళ్లుగా జెట్ స్పీడ్ తో దూసుకెళ్తున్న జియో కస్టమర్లకు భారీ శుభవార్త చెప్పింది. ఈ మేరకు తమ కస్టమర్లకు ఏఐ క్లౌడ్ welcome offer ను ప్రకటించింది. త్వరలో దీపావళి కానుకగా ఉచితంగా 100 GB cloud స్టోరేజీని ఇవ్వబోతున్నట్లు ఆ కంపెనీ యాజమాని ముకేష్ అంబానీ వెల్లడించారు. జియో ఫైబర్ రిమోట్లలో ఇకపై A1 button తో కొత్త ఫీచర్ ను లాంచ్ చేయబోతోంది. హలో జియో పేరుతో సెటప్ బాక్స్ కోసం అందుబాటులోకి టీవీ OS ను కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు. అదేవిధంగా రిలయన్స్ షేర్లు ఉన్న వాళ్లకు 1.1 నిష్పత్తిలో బోనస్ గా షేర్లు ఇవ్వనున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. హైడ్రా కూల్చివేతలు, సిఎస్ కీలక సమావేశం. వైసీపీకి బిగ్ షాక్, ఇద్దరు ఎంపీల రాజీనామా.
రేపు బాలకృష్ణ నరసింహనాయుడు రీ రిలీజ్. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడితే చర్యలు తప్పవు, సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. గంటకు 234 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లిన హీరో అజిత్, సోషల్ మీడియాలో వీడియో వైరల్. మైదుకూరు ఎర్ర చెరువును పరిశీలించిన టీడీపీ నాయకులు. KGF 2 record బద్దలు కొట్టిన శ్రద్ధా కపూర్ స్త్రీ 2 మూవీ. కిరాణా దుకాణంలో అక్రమంగా మద్యం, గుట్కా విక్రయం. తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.